హాయ్ అండి, welcome back to our channel Mee Asha talks. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. లాస్ట్ వీడియోలో క్లీనింగ్ అంతా చూసేశారు కదా. ఇంక ఈరోజు అమ్మవారికి ప్రసాదం కింద చేసే ప్రసాదాలన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను అనమాట. ఇంకా క్లీనింగ్ చేసి ఆ రోజు నైట్ పడుకునేసరికి 10 ఇలా అయిపోయింది. కానీ అస్సలు నిద్ర రాలేదనమాట. మనకి ఏదైనా పని ఉంటే ఆడవాళ్ళకి అస్సలు నిద్ర పట్టదు కదా, ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు చేసేయాలా అన్నట్టు ఉంటుంది. సో ఇంకా నిద్ర పట్టక నాకు కరెక్ట్గా 12 ఆ టైంకి అయితే మెలకు వచ్చేసింది. ఇంకా అలారం మోగలేదా అనేసి ఇంకా ఆ టైంలో లేచి నేను ఏం చేశానంటే, ఇంకా టైం ఎలాగా 2-3 గంటలు ఉంది కదా అనేసి ఇంకా పప్పు అయితే నానేసేసుకున్నాను. శనగపప్పు అలానే మినపప్పు అయితే నానపెట్టేసి పెట్టేశాను. ఇంకా నేనైతే పొద్దున్నే తెల్లవారుజామునే 4 గంటలకి అలారం అయితే పెట్టేసుకొని పడుకున్నాను. ఇంకా కరెక్ట్గా అలారం మోగేసరికి లేచి ఇంకా ఫస్ట్ అయితే శనగలు మొత్తం కడిగేసి అవైతే నానేసేసాను. ఇంకా పూజ చేసే సమయానికి అవైతే నానిపోతాయి కదా. ఇంకా నేను తలస్నానం చేసేసాను అనమాట. వెంటనే వేడి నీళ్ళు అయితే పెట్టేసుకొని తలస్నానం చేసేసాను. తలస్నానం చేసేసి ఇప్పుడు పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అయితే మనం ప్రసాదాలు చేస్తున్నాం కాబట్టి స్టవ్కి బొట్లు అన్నీ పెట్టుకోవాలి కదా. ఫస్ట్ అయితే చూసారు కదా, ఇక్కడ నేను శనగపప్పు వచ్చేసి బూరెల కోసం నానబెట్టేశాను. నానబెడితే ఏంటంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది పని అనేది. అలానే మినపప్పు అనేది కూడా నానబెట్టుకున్నాను గారెలకి, అలానే మనకి పూర్ణం బూరెలకి తోపు కింద అనమాట. అంటే బూరెలకి తోపు కావాలి కదా, సో దానికి కూడా ఇలా పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. బియ్యం కూడా నానబెట్టేస్తే సింపుల్గా అయిపోను, కానీ ఇంకా బియ్యం అయితే నానేయలేదు. నేను రవ్వ అలానే కొంచెం వరిపిండి కలుపుదామనేసి తోపులోని ఓన్లీ పప్పంగానే నానేసాను అనమాట. గారెలకి బూరెలకి కలిపి ఇంకా నానబెట్టేసుకొని అవైతే పప్పు అయితే కడగాలి. ఇంకా పట్టు మినపప్పు కదా, సో పొట్టు అయితే తీయాలి. ఈలోపు బియ్యం అలానే పప్పు పెట్టేస్తే ఉడికిపోతుంది కదా అనేసి ముందైతే స్టవ్కి ఇలాగా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ప్రసాదాలు చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా మనం స్టవ్కి బొట్లు అయితే పెట్టేసుకోవాలి. సో తర్వాత ఇలా అదే మనం పొయ్యి మీద అంటే పేడ అయితే అలికేసి బొట్లు అయితే పెడుతూ ఉంటాం కదా. పొయ్యి మీద కాకపోయినా సరే మనం గ్యాస్ స్టవ్ పైన వండినా సరే ఇలా బొట్లు అయితే పెట్టుకోవాలి ప్రసాదాలు చేసేటప్పుడు. సో ఇంకా తర్వాత బొట్లు అన్నీ పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను పప్పు ఒక 2-3 సార్లు కడిగేసాను. కడిగేస్తే ఏంటంటే ఫ్రెష్గా ఉంటుంది, లేదంటే కొంచెం పులుపు వాసనలా వస్తూ ఉంటుంది కదా పప్పు అనేది. నేను కొంచెం లేట్గా నానబెట్టాను కాబట్టి కరెక్ట్గా నానిందనమాట. అంటే 12 గంటలకి నానబెట్టాను కదా, 4 గంటలు వేసేసరికి చక్కగా నానిపోయిందనమాట. మరీ ఎక్కువసేపు నానబెట్టినా సరే పప్పు అనేది అంత బాగోదు, స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా నేను ఒక పక్క బియ్యం కడిగేసి పెట్టేశాను. డైరెక్ట్గా బియ్యం కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. అంటే ఎసరు పెట్టి మళ్ళీ బియ్యం వేసి అదంతా కూడా పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. నేను మామూలుగా కూడా బియ్యం అనేది కడిగి పెట్టేస్తూ ఉంటాను. ఇంకా కేజీ బియ్యానికి కడిగి అయితే పెట్టేశాను. కేజీ బియ్యమే చేస్తున్నాను అనమాట. ఎవ్రీ టైం కూడా పులిహోర కానీ బూరెలు కానీ అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ చేసుకునేదాన్ని. వ్రతం అయిన తర్వాత అందరికీ పంచిపెట్టేదాన్ని అనమాట. కానీ ఈసారి అయితే అస్సలు ఎక్కువగా ఏమీ చేయలేదన్నమాట. జస్ట్ కొన్ని బూర్లు, కొన్ని గారెలు, అలానే అమ్మవారికి, అలానే ఇంట్లో తినే దానికి అంత మాత్రానికే వండాను అనమాట. ఎక్కువైతే ఏం చేయలేదు. ఎందుకనేది నేను లాస్ట్లో చెప్తాను. సో ఇక్కడ ఏంటంటే ఇంకా బూర్లు కోసం తోపైతే ఇలా మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేసాను. గ్రైండర్ అయితే పాడైపోయింది అనేసి ఇంకా మిక్సీలోనే వేసేసాను అనమాట. మిక్సీలో కూడా చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇంక ఇలా మెత్తగా గ్రైండ్ అయిన దాన్ని వేసుకొని అందులోకి రవ్వ యాడ్ చేస్తున్నాను. ఉప్మా రవ్వ ఉంటుంది కదా తెల్లది, సుజీ రవ్వ అని కూడా అంటూ ఉంటారు. ఆ రవ్వని వేసేసి చక్కగా కలిపేసి పెట్టేసుకుంటున్నాను. ముందే ఈ తోపు అనేది కలిపేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి పప్పు ఉడికి బెల్లం వేసి ఇవన్నీ చేసేసరికి చక్కగా నానుతాయి, బూరెలు అనేవి మెత్తగా వస్తాయి అన్నమాట. అందుకనేసి రవ్వ అలానే కొంచెం ఒరిపిండి కూడా వేసేసి తోపు అయితే కలిపేసుకుంటున్నాను. నేను కొలతలు అన్నీ ఏం చెప్పట్లేదనమాట, ఇంకా అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అన్నీ చెప్పేసరికి ఇంకా వీడియో తీసుకుంటూ కూర్చుంటే ప్రసాదాలు అనేవి అన్నీ కూడా లేట్ అయిపోతాయి కదా. సో అందుకనేసి గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు కూడా చేసేస్తున్నాను. ఏది కూడా పర్టికులర్గా ప్రతిదీ కూడా కొలతలతో అయితే ఏం చెప్పట్లేదు. జస్ట్ నేను ఏవైతే చేస్తున్నాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. మీకు రెసిపీస్ కావాలి అంటే మన ఛానల్లో ఆల్రెడీ, అంటే ఈ ఛానల్ కాదండి, మన కుకింగ్ ఛానల్లో Asha Malipati cooks and vlogs ఛానల్లో రెసిపీస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. బూర్లు, గారెలు, పాకం గారెలు అన్ని రెసిపీస్ కూడా నేను ఆల్రెడీ చేసి పెట్టేశాను. సో ఎవరైనా చూడకపోతే మన కుకింగ్ ఛానల్కి వెళ్ళి చెక్ చేసేయండి. సో ఇంకా బూర్లకి పప్పు అయితే ఉడికిపోయిందనమాట. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇంకా మెత్తగా ఉడికిన పప్పుని అందులో ఉన్న వాటర్ అంతా కూడా తీసేయాలి. ఆ వాటర్ ఏం వేస్ట్ చేయొద్దండి. ఆ వాటర్తో సాంబార్ కానీ చారు కానీ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా పప్పు అయితే నీళ్ళన్నీ కూడా వడకెట్టేసిన తర్వాత అందులోకి మనం బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం వేసే ముందు ఏంటంటే ఇలా పప్పు మెత్తగా మెదిపేసుకోవాలన్నమాట. లేదు అంటే మనం గింజ గింజలా ఉన్నప్పుడే మనం బెల్లం వేసేసామనుకోండి, అదేమవుతుందంటే పప్పు అనేది ఏమంటారు మెత్తగా అవ్వదన్నమాట, పలుకులు పలుకులుగా ఉండిపోతుంది. అప్పుడు మనం బూర్లు వేసేటప్పుడు పూర్ణం అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా సాఫ్ట్గా దంచేసుకున్న తర్వాత అందులోకి బెల్లం అయితే వేసేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత మనం స్టవ్ పైన పెడితే చాలా అంటే త్వరగా బెల్లం అంతా కరిగి లూజ్ అయిపోతుంది అనమాట. గట్టిగా ఏముండదు. చూసారు కదా, చాలా లూజ్గా అయిపోతుంది. కాబట్టి వాటర్ అంతా కూడా తీసేయాలి, లేదంటే చాలా టైం పట్టేస్తుంది అది దగ్గర అయ్యేసరికి. ఇంకా ఈ పాకం అంటే బెల్లం కరిగి పాకం అంతా వచ్చి బాగా దగ్గర అయ్యే వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట. ఇలా కాకుండా మనం ఇప్పుడు వాచుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పు ఒక గ్లాస్ వేసేసి, అంటే 2 గ్లాసుల పప్పుకి ఒక గ్లాస్ పంచదార కానీ బెల్లం కానీ వేసేసి గ్రైండ్ చేసి కూడా మనం పూర్ణాలు అనేవి చేసుకోవచ్చు అనమాట. అలా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అలా కూడా ట్రై చేయొచ్చు. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను పూర్ణం బూరెలు అనేవి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది. లోపే అన్నంలో కొంచెం పసుపు వేసేసి ఓచేసాను. ఓచేసిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు అన్నీ కూడా ఇలా కప్పెట్టేస్తున్నాను అనమాట. ఇలా మనం కప్పెట్టడం వల్ల ఏంటంటే, అన్నంలో కప్పెట్టడం వల్ల ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా భలే తెలుస్తాయి. ఇది చింతపండు పులిహోర అనమాట, అందుకే ఇలా కప్పెడుతున్నాను. ఇలా కప్పెడితే మనకి అల్లం ఫ్లేవర్ కానీ పచ్చిమిర్చి ఫ్లేవర్ కానీ మంచి స్మెల్ అనేది వస్తుంది. పులిహోర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈలోపు పూర్ణం అంటే బూరెలోకి పూర్ణం కూడా చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంత గట్టిగా అయ్యే వరకు కూడా మనం స్టవ్ పైనే పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గరకు అయిన తర్వాత దించేసుకొని ఒక పళ్ళెంలోకి వేసేసుకొని చల్లారి పెట్టేసుకుంటే మనకి పూర్ణాలు చేయడానికి పూర్ణం అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా నేను ఒక పక్క ఏం చేశానంటే చింతపండు పులుపు కూడా తీసేసుకొని అంటే పులిహోరలోకి ఇలా ఉడికించేసుకుంటున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ అలానే చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకున్నాను. బెల్లం ముక్క వేసుకుంటే పులిహోర టేస్ట్ అనేది అద్దరిపోతుంది అనమాట. మనకి గుళ్ళో ప్రసాదం పెడతారు కదా, ఆ టేస్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొక పక్క ఏమో పులిహోరలోకి తాలింపు కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులోకి నూనె వేసుకొని పలుకులు వేసి వేయించుకుంటున్నాను. అయితే ఇవి పచ్చి పలుకులు కదా, సో కొంచెం తూలుతాయి అన్నమాట. తూలుతాయి కాబట్టి కొంచెం ఒక పక్కగా ప్లేట్ అయితే పెట్టుకొని సిమ్లో పెట్టుకొని అవైతే కొద్దిగా సేపు ఫ్రై అవనిస్తున్నాను. ఈలోపు చింతపండు ఉడికిపోయింది కదా, ఆ చింతపండుని అంతా కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. చింతపండు మన పులుపుకి సరిపడినంత వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా పులుపు సరిపోలేదు అనిపిస్తే నిమ్మకాయలు కూడా చక్కగా లాస్ట్లో పిండుకోవచ్చు. సో పులిహారే ఎక్కువ చేశాను అనమాట, మిగతావన్నీ కూడా తక్కువ తక్కువగా చేశాను. జస్ట్ పావు కేజీ పప్పుకి బూర్లు, అలానే ఒక <laughs> కేజీ బియ్యానికి పులిహార, ఒక 10-12 వరకు గారెలు, అంతే తక్కువ తక్కువగా చేశాను. సో పులిహారలోకి ఇక్కడ చింతపండు పులుపు వేసేసి మొత్తం అంతా కూడా కలిపేస్తున్నాను. వేడి వేడి మీద మనం కప్పెట్టాం కదా, అవన్నీ కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఉడికి ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి. ఇంకా పోపులో తెలిసిందే కదండి, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మనకి పులిహోర అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసేవన్నీ కూడా ఇప్పుడు డీప్ ఫ్రై చేసేస్తున్నాను. డీప్ ఫ్రై చేసేవన్నీ అంటే ఎక్కువేం కాదులేండి, బూర్లు గారెలు మాత్రమే. ఫస్ట్ అయితే నేను ఇక్కడ కొత్త ప్యాన్ అనమాట ఈరోజు ఓపెన్ చేస్తున్నాను. సో ఇది ఆల్మోస్ట్ అన్నీ కూడా మా ఇంట్లో అల్యూమినియమే ఉంటుందండి, స్టీలు అల్యూమినియం ఉంటుంది. ఇది వాడకూడదు అంటున్నారు కానీ ఏంటో మాకు ఫస్ట్ నుంచి కూడా ఇవే అలవాటు అనమాట. కొత్తవి కూడా ఇవే తీసేసుకుంటున్నాము. ఈ మధ్యన ఇంకా తగ్గించేయాలి, అల్యూమినియం వాడకూడదు అంటున్నారు కదా, అంటే సిల్వర్ పాత్రలు వాడకూడదు అంటున్నారు కదా.
ఏమో, మేమైతే ఫస్ట్ నుంచి కూడా ఇవే వాడతాము. సో ఇదైతే కొత్తదనమాట. అంటే ప్రసాదాలు చేస్తున్నాం కదా, మిగతావన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నిటిలోని నాన్ వెజ్ అనేవి వండేసాను. అందుకే కుక్కర్ కూడా వాడలేదనమాట. అందులో కూడా నాన్ వెజ్ అనేది వండేస్తూ ఉన్నాను అనేసి ఇంకా కుక్కర్ కూడా తీయలేదు. లేదంటే పప్పు అందులోనే ఉడకబెట్టేసేదాన్ని, సింపుల్గా అయిపోయేది. కాకపోతే నేను నానబెట్టాను కాబట్టి చాలా ఫాస్ట్గానే ఉడికిపోయింది అది కూడా. ఇంకా గారెలు అయితే చూసారు కదా, చాలా తక్కువే, అవి మాత్రమే వేసాను. సో గారెలు వేసేసిన తర్వాత బూరెలు వేస్తున్నాను. ముందే బూరెలు వేసేసాం అనుకోండి, ఆ బూరెలు నుంచి ఎంత లేదన్నా కొంచెం కొంచెం నల్లగా బయటకు అంటే <laughs> నల్లగా అవుతూ ఉంటుంది కదా ఆయిల్ అనేది, అప్పుడు గారెలకి అంటుకుపోయి అంత చూడటానికి బాగోదు, టేస్ట్ కూడా బాగోదు అనమాట. అందుకనేసి ముందు అయితే గారెలు వేసేసి తర్వాత బూరెలు అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, బూరు వేయగానే ఇలా నల్లగా అయిపోతుంది అనమాట. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యి ఉంది, ఈ అంటే హై ఫ్లేమ్లో ఉందన్నమాట. ఇంకా నేను ఒకటి ఒకటిగా వేస్తున్నాను. ఇంకొకరు ఎవరైనా ఉంటే తోడు బాగుండు అనిపించింది. ఇంకా మార్నింగే ఎవరు వస్తారు చెప్పండి, మా అమ్మ వచ్చింది కానీ మార్నింగ్ మార్నింగే చేసేస్తున్నాను కదా, ఇంకా తక్కువే కదా అనేసి నేను ఒక్కదాన్నే చేసేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా బూరెలు కూడా చక్కగా మంచి క్రిస్పీగా భలే టేస్ట్గా వచ్చాయిలేండి. అంటే అప్పుడు టేస్ట్ చేయలేదు కానీ తర్వాత తింటాం కదా, చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. అలానే కొంచెం రుబ్బు మిగిలితే తోబూర్లా కూడా వేసాను. ఇంకా రుబ్బు ఉంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా అప్పటికే టైం మళ్ళీ ఎక్కువైపోతుంది కదా అనేసి సాయంత్రం వేసుకుందాం అనేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అక్కడ ఏం చెప్తున్నానంటే ప్రసాదాలు ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. ఇంకొక పరమాన్నం ఒకటి బ్యాలెన్స్ ఉండిపోయింది అనమాట. మొత్తం అన్నీ కూడా 5 రకాలు వరకు ప్రసాదాలు అయితే రెడీ చేసేసాను. ఇంకెక్కడ నైట్ వేసుకున్నాను కదా టబ్లో పువ్వులు అనేవి, సో అవైతే చక్కగా విచ్చుకున్నాయి. ఇంకా పాలైతే వచ్చేసాయి అనమాట. అమ్మ వాళ్ళకి ఆవులు ఉంటాయి, సో అమ్మ అయితే ఆవు పాలు అయితే తీసుకొచ్చేసింది. ఇంకా నేను వాటితో పరమాన్నం అయితే వండేస్తున్నాను. పరమాన్నం వండేటప్పుడు మనం గిన్నెకి బొట్లు పెడతాం కదా, పసుపు రాసేసుకొని బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత పాలైతే పోసుకొని పరమాన్నం అయితే వండేసుకుంటున్నాను అనమాట. ఇంకా పరమాన్నం అనేది అందరికీ తెలిసిందే కదండి. అయితే పరమాన్నంలో బెల్లం వేస్తే విరిగిపోతుంది అంటూ ఉంటారు కదా, ఇప్పటికొచ్చి నాకు అలా ఎప్పుడు జరగలేదనమాట. ఎప్పుడు కూడా పాలనేవి విరగడం నేనైతే చూడలేదు. అలా అంటారు, మరి విరుగుతుందో లేదో నాకైతే తెలీదు. నేను ఎప్పుడు వండినా సరే పరమాన్నం విరగడం అనేది అసలు చూడలేదనమాట. నేనైతే డైరెక్ట్గానే బెల్లం అనేది వేసేస్తూ ఉంటాను. అయితే ఏంటంటే బెల్లం కొంచెం ఉప్పగా ఉంటుంటుంది కదా, అలాంటి బెల్లం వేసినప్పుడు విరిగిపోతూ ఉంటుందంట. సో కాబట్టి ఉప్పగా ఉన్న బెల్లం వేసేటప్పుడు మాత్రం కొంచెం పక్కన పాకంలాగా పెట్టేసుకొని ఆ వాటర్ని ఇందులో వేసుకుంటే అసలు పాలు అనేవి విరగవన్నమాట. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే ఒక పక్కన కొంచెం వాటర్ పోసుకొని పాకం రాని చేయాలి. పాకం రానిచ్చేసిన తర్వాత మనం పరమాన్నం ఇవంతా రెడీ అయ్యేలోపు అది కొంచెం చల్లారిపోతుంది కదా, అప్పుడు పరమాన్నం మొత్తం ఉడికిపోయిన తర్వాత మనం లాస్ట్లో పాకం అనేది పరమాన్నంలో వేసేసామంటే పాలు అనేవి అస్సలు విరగవన్నమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంకా నేను ఫైనల్గా ఇక్కడ ఇలాచి అలానే కొంచెం నెయ్యి యాడ్ చేసేసి చక్కగా కలిపేసుకుంటున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా ఏం యాడ్ చేయలేదండి, జస్ట్ నెయ్యి అలానే కొన్ని ఇలాచీలు యాడ్ చేశాను.
సో ఫైనల్గా పనులన్నీ అయితే అయిపోయాయి, ప్రసాదాలన్నీ కూడా కంప్లీట్ చేసేసాను. సో ఇప్పుడైతే పూజకి రెడీ చేసుకున్నాను అనమాట అన్నీ కూడా.
సో <laughs> చూసారు కదా ముఖం ఎలా అయిపోయింది. మళ్ళీ ఫ్రెష్ అయిపోయి చక్కగా మళ్ళీ పూజ అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే దేవుడి దగ్గర పూజ చేసేసుకొని తర్వాత వ్రతం అయితే చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను, ఎందుకంటే మరీ ఎక్కువ అయిపోయినా సరే వీడియో అనేది సరిగా అప్లోడ్ అవ్వదన్నమాట, చాలా టైం తీసేసుకుంటుంది. అందుకనేసి ఈరోజు వీడియో అయితే ఇక్కడితో క్లోజ్ చేసేస్తున్నాను. వ్రతం వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మిస్ అవ్వకుండా చూడాలి అంటే మాత్రం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం, అదే వ్రతం వీడియోతో మళ్ళీ కలుద్దాం.